Guntur నగరంలో రైల్వే వంతెనల నిర్మాణంపై కేంద్ర ప్రభుత్వం దృష్టి పెట్టాలని Guntur నగర మేయర్ కావటి మనోహర్ నాయుడు విజ్ఞప్తి చేశారు. Guntur రైల్వే స్టేషన్ నుండి పొడిగించిన రైల్వే సేవలను కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి శుక్రవారం Guntur నుండి ప్రారంభించారు. ఈ నేపథ్యంలో మేయర్ మాట్లాడుతూ నగర జనాభా, ట్రాఫిక్ ని దృష్టిలో పెట్టుకుని వంతెనల నిర్మాణం చేపట్టాలని, అభివృద్ధి కోసం అవసరమైన సహాయ సహకారాలు జీఎంసీ తరపున అందిస్తామని స్పష్టం చేశారు.
మా మిత్రులు జేపీ గారికి, బీజేపీ సీనియర్ నాయకులు, జాతీయ లేబర్ కమిషనర్ చైర్మన్ జేపీ గారికి, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షుడు మా సోదరుడు నరేంద్రకి, ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ, మీడియా వారికి, అధికారులందరికీ కూడా ముందుగా నా హృదయపూర్వకమైన ధన్యవాద కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఈరోజు నరేంద్ర మోడీ గారి యొక్క నాయకత్వంలో రైల్వే శాఖలో అనేకమైనటువంటి గొప్ప సంస్కరణలు తీసుకొచ్చినటువంటి పరిస్థితి అని చెప్పేసి కూడా మేము చెప్తా ఉన్నాం. ఎందుకంటే ప్రధానంగా ఇందాక పెద్దలు చెప్పారు, ఆంధ్ర రాష్ట్రంలో సుమారు 800 కోట్ల రూపాయల రెవెన్యూ ఉన్నటువంటి రైల్వే శాఖలో 9 రెట్లు పైచిలుకు కూడా రెవెన్యూ పెంచి ప్రయాణికులకి అన్ని సకల సౌకర్యాలు అందించేటువంటి పరిస్థితి తీసుకున్నది ఈ 10 సంవత్సరాల కాలంలో అని చెప్పేసి కూడా నేను చెప్తా ఉన్నా. ఎందుకంటే రైల్వే 2 సంవత్సరాల పాటు కరోనా టైంలో కూడా ఎక్కడా కూడా నాకు తెలిసి ఆ టైంలో కూడా ట్రైన్లు ఆపారే కానీ అన్ని చోట్ల చాలా అభివృద్ధి కార్యక్రమాలు రైల్వే డిపార్ట్మెంట్లో జరగటం కూడా జరిగింది. మరి అదేవిధంగా మరి కేంద్ర ప్రభుత్వం రైల్వే శాఖకి ఒక ప్రత్యేకమైనటువంటి నిధులు ఇవ్వటంతో పాటు ప్రయాణికులకి ఎక్కడా కూడా చిన్నపాటి లోపాలు కూడా లేకుండా ఇటు స్టేషన్ విషయంలో కానీ, అటు రైలు విషయంలో కానీ, రైలు యొక్క సంఖ్య పెంచడంలో కానీ, లేకపోతే ఇతరితర అదనపు ట్రైన్లు ఏర్పాటు చేయటం విషయంలో కూడా అనేకమైనటువంటి పెద్ద పెద్ద గొప్ప గొప్ప సంస్కరణలు తీసుకొచ్చినటువంటి మోడీ గారికి మా Guntur నగరం తరపు నుంచి వారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు, అభినందనలు కూడా తెలియజేస్తా ఉన్నాను. మరి ఇప్పుడే కిషన్ రెడ్డి గారు కూడా మాట్లాడారు. వారు మంచి విద్యావేత్త, అదేవిధంగా మంచి యువజన నాయకుడు, విద్యార్థి నాయకులుగా ఆయన రాజకీయ ప్రస్థానం ప్రారంభించారు కాబట్టి అంచెలంచెలుగా ఎదిగి ఈరోజు మోడీ గారికి అత్యంత దగ్గరగా ఉంటూ మరి తనకంటూ ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో తనకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు తీసుకొచ్చుకున్నటువంటి వ్యక్తి భారతీయ జనతా పార్టీలోనే కాదు, అందరి మనసుల్లో కూడా మంచి గుర్తింపు తెచ్చుకున్నటువంటి వ్యక్తి కిషన్ రెడ్డి గారికి ఒక చిన్న మనవి. దయచేసి మా Guntur లో మరి ఆర్యూబీలు కానీ ఆర్ఓబీలు కానీ ఒక 5 పెండింగ్ ఉన్నాయి సార్. ఈ శంకర విలాస్ ఒకటి, ఈ యొక్క నెహ్రూ నగరం, అదేవిధంగా మన పట్టాభిపురం, ఇట్లా మొత్తం మన ఇన్నర్ రింగ్ రోడ్డు మొత్తం 5 పెండింగ్స్ ఉన్నాయి సార్. దయచేసి, ఎందుకంటే ఈరోజు మీరు వచ్చారు, మీరు చేసేటువంటి మంచి మనసు ఉన్నటువంటి వ్యక్తులు, ఎందుకంటే మీకు కార్యకర్తల యొక్క బాధలు తెలుసు, అదేవిధంగా ప్రయాణికుల యొక్క తెలుసు, ప్రజల యొక్క ఇబ్బందులు కూడా తెలుసు. కాబట్టి మీరు తప్పకుండా వాటికి సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి కూడా మా Guntur నగర ప్రజల తరపున, ఎందుకంటే ప్రతిరోజు రైల్వే స్టేషన్కి ఏ ట్రైన్ వచ్చినా ఏ ట్రైన్ వెళ్ళాలన్నా కూడా ఈ రైల్వే గేటు పడతా ఉంటుంది. అందువలన కనీసం హాఫ్ అన్ అవర్కి 45 మినిట్స్కి ఈ ట్రైన్ రైల్వే గేట్లు పడతా ఉంటుంది. కాబట్టి ప్రజలకి చాలా ఇబ్బందిగా ఉంటా ఉంది. దయచేసి మా కార్పొరేషన్ తరపు నుంచి మేము నిధులు ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మీరు కూడా మీ ప్రభుత్వం తరపు నుంచి మీరు కూడా వాటిని మంజూరుకి మీరు కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా చెప్తా ఉన్నాము. అదేవిధంగా ఈ రైల్వే స్టేషన్కి రావడానికి ఇప్పుడు డిఆర్ఎం గారిని కూడా అడిగాను.